దివంగత ఎంవీవీఎస్ మూర్తి త్రిశక్తితో నిర్మించిన తారక రామ కళ్యాణ మండప పునర్నిర్మాణ పనులను తక్షణమే ప్రారంభించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ డిమాండ్ చేశారు తుంగ్లాం ప్రాంత ప్రజల కోసం అప్పటి విశాఖ ఎంపీ ఎంవీవీఎస్ మూర్తి నిర్మించిన ఈ కళ్యాణ మండపం శిథిలావస్థకు చేరడంతో జీవీఎంసీ పునరుద్ధరణ పనులకు టెండర్ను పిలిచింది అయితే కొద్ది కాలం పాటు మాత్రమే పనులు కొనసాగించడంతో ప్రస్తుతం నిర్మాణం నిలిచిపోయిందని రామ్ తెలిపారు పనుల అడ్డంకులపై సీరియస్ బుధవారం జరిగిన మీడియా సమావేశంలో రామ్ మాట్లాడుతూ జీవీఎంసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్లే పనులు ఆగిపోయాయి నిర్మాణానికి అన్ని అనుమతులు ఇచ్చినప్పటికీ మట్టి నిల్వలతో సంబంధం ఉన్న అంశాలను నెపంగా చూపుతూ పనులను నిలిపివేయడం తగదన్నారు జీవీఎంసీ చీఫ్ ఇంజనీర్ పి శివప్రసాద్ రాజు బాధ్యతలు స్వీకరించిన తరువాతే పనులు ఆగిపోయాయని ఆరోపించారు పల్లా భరత్ స్పందించాలి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ కళ్యాణ మండప పునరుద్ధరణలో తక్షణం జోక్యం చేసుకోవాలని రామ్ డిమాండ్ చేశారు అలాగే విశాఖ ఎంపీ భరత్ కూడా తన తాత ఎంబీవీఎస్ మూర్తి నాటి సంకల్పాన్ని నిజం చేసేందుకు ముందుకు రావాలని సూచించారు ఈ సమావేశంలో కాకి శ్రీదేవి ఎక్స్ కౌన్సిలర్ కొల్లి అప్పలరెడ్డి కోన తాతారావు సలాది అచ్చిబాబు నావన సింహాచలం పెట్లి అర్జున్ బలంకి అప్పారావు డాక్టర్ శ్రీనివాస్ రాజు ఎమ్మెల్పి రాజు అలాగే పెద్ద సంఖ్యలో గ్రామస్తులు మహిళలు పాల్గొన్నారు చేస్తుంటే వాళ్ళని శిక్షించాల్సి పోయి మీ నియోజకవర్గంలో సమస్యని గారు ఒక సంకల్పం చేసిన పని కొనసాగిన బాధ్యత ఒక మనవడిగా ఫస్ట్ ఎంపీగా నీ పేరు మనం చేస్తున్నా డెఫినెట్ గా ఈ రోజు ఇక్కడ ప్రజలు ఎవరు ఎవరిని విమర్శించట్ల శాంతియుతంగానే ఈ సమస్యని సృష్టించిన వాళ్ళని శిక్షించాలని ముఖ్యంగా అధికారులు ఎవరు అండదండలతో వ్యవహరిస్తున్నారని నిగ్గు తీర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరుతున్నారు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు మేము ముఖ్యమంత్రులు కాదు ప్రజా సేవని చెప్తున్నారు ప్రతి పెద్ద తప్పని చెప్తున్నారు సో డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఇలాంటి తప్పుడు పని చేయరు కానీ ఇక్కడ అధికారులు ఎవరు అనుదేస్తారనేది మేము ముఖ్యమంత్రి గారు దీనిపైన ఒక స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం డిఫరెంట్ గా దోషులు ఎవరైనా సరే శిక్షణ కొడతాం ఈ కళ్యాణ మండపాన్ని వెంటనే పనులు ప్రారంభించాలని ప్రజలు ఇప్పటికే మూడు నెలలు ఆశం చేశారు ఇవాళ శుభకార వివాలు జరుగుతున్నాయి ఇలాంటి కార్యక్రమాలని కళ్యాణ మండపాన్ని ఆపడం అనేది చాలా విడ్డూరం దాన్ని మేము డెఫినెట్ గా ముఖ్యమంత్రి తీసుకెళ్తాం డెఫినెట్ ముఖ్యమంత్రి గారు స్పందించాలి ఒక మన గ్రామ కమిటీ ప్రజలతో కూడా ఒక ఒక టీం వేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్దాం స్వయం గారు కలుద్దాం కూడా డెఫినెట్ గా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి డెఫినెట్ న్యాయం చేస్తారు తప్ప ఇది ప్రజా ప్రభుత్వం తప్ప ఇంకొక మనం చేస్తాం అందరికీ నా ఉదయపూర్ నమస్కారాలు ఏదైతే ముప్పై సంవత్సరాల నాడు స్వర్గీయ ఎంపీ గారు ఎంబీ స్మూర్తి గారు ఆయన ఎంపీ నిధులతో దీనికి రెండు లక్షలు ఇచ్చి నిర్మాణం చేశారు ముఖ్యంగా ఈ కళ్యాణ మండపానికి తారక రామ కళ్యాణ మండపం పేరు నామకరణ చేశారు మరి ముప్పై సంవత్సరాలుగా ఈ కళ్యాణ మండపం ఇక్కడ తుంగులం ప్రజలకి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఉపయోగపడుతూ వచ్చింది కళ్యాణ మండపం శిల్ల వ్యవస్థ మార్పుతో దీని పునర్నిర్మాణం కోసం కాకి గోవిందరెడ్డి గారు అపీల్ చేయడంతో జీవీఎంసీ వారు దీన్ని పరిశీలించి సాయిల్ టెస్ట్ చేసి మొత్తం రిపోర్ట్ ఇచ్చి నలభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు నిధులు మంజూరు చేశారు అలాగే దీనికి ఎస్ఎన్ ఎంటర్ప్రైజెస్ అనే కాంట్రాక్టర్ కూడా మార్చి పన్నెండుని పనులు ప్రారంభించడానికి వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చారు మరి ఈవేళ అర్ధాంతరంగా ఇటీవలే కొత్తగా వచ్చిన సిఈ ప్రసాద్ రాజు గారు దీన్ని అర్ధాంతరంగా పనులు ఆఫ్ చేశారు అంటే ఎందుకు ఆఫ్ చేశారో సరైన కారణం లేదు టెస్ట్ అని చెప్పి ఈ రోజు ఒక లేనిపోయిన కుంటు సాకులు చెప్తున్నారు మరి ఆంధ్రప్రదేశ్లోనే నూట డెబ్బై నియోజకవర్గాల్లోని ప్రథమ స్థానం నుంచి గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఇంత అన్యాయం జరుగుతుందంటే ప్రజలు చాలా విచార వ్యక్తం చేస్తున్నారు ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను స్థానిక ఎమ్మెల్యే మరియు టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు దుస్థాయించి మనవ చేస్తున్నాను ఎందుకంటే మీ నియోజకవర్గంలోనే ఇలాంటివి జరుగుతుంటే మరి రాష్ట్ర అధ్యక్షులుగా మిగతా నియోజకవర్గంలో ప్రజలు ఇంకేం ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకుని కోరుతున్నాను ముఖ్యంగా విశాఖ ఎంపీ భర్తగాని కూడా మీ తాతగారిని ఎంవి స్మూర్తి గారు ఒక సంకల్పం ఆశయంతో నిర్మించిన కళ్యాణ మండపం అనేది మరి ఆయన మనుషులు ఉన్నా లేకపోయినా వారి సంకల్పం ఆశయాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది డెఫినెట్గా మీరు కూడా దీనిపైన దుస్థావించాలని చెప్పి భర్తగాని కోరుతున్నాను కానీ ఈ విషయాన్ని పరిష్కారం కాని పక్షంలో డెఫినెట్గా ఒక టీం ఏర్పడి చంద్రబాబు దృష్టికి వెళ్ళబో తీసుకెళ్ళిపోతున్నాం డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి ప్రజా ప్రభుత్వం డెఫినెట్గా ఆయన ప్రజలకు ఇబ్బంది పడి కార్యక్రమం ఆయన చేయరు ఆయన ఒకటే అంటారు నేను ప్రతి ఇంటికి పెద్ద కొడుకు అని చెప్పంటారు అంటారు డెఫినెట్గా పెద్ద కొడుకు ఎప్పుడు ప్రజలకి మేలే చేస్తారు తప్ప ఇంటికి అన్యాయం చేయరు అందులో చంద్రబాబు దృష్టి తీసుకెళ్దాం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని పరిష్కారం నుంచి పనులు మొదలు పెడితే పర్వాలేదు లేని పక్షంలో మాత్రం నేను డెఫినెట్గా మన శాంతియుత మార్గంగానే మన చంద్రబాబు తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారం చూద్దాం డెఫినెట్గా ఇది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తాకా పెట్టిన పెట్టిన పేరు మీద పెట్టాం కార్యక్రమ కళాం డెఫినెట్గా మరి టీడీపీ వ్యవస్థాపకుడు పేరు మీద పెట్టిందే మనం ఇలా చేస్తే రేపు జరాలకి మనం ఏం మెసేజ్ ఇవ్వబోతున్నాం అని చెప్పి మనం డెఫినెట్ చంద్రబాబు అడుగుతాం డెఫినెట్గా చంద్రబాబు గారు స్పందించి దీనిపైన డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు మేము ఒకటే కోరుతున్నాం దీన్ని ఎవరైతే ఆపించారో అలాంటి అధికారులపైన తెలుసుకుంటే డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఇది ఇక్కడ కావచ్చు రేపు ఇంకొక అంటే అధికారులు ప్రభుత్వం మారినా సరే ఇంకా మైండ్ సెట్లు మారలే డెఫినెట్ గా మేము ఒకటే కోరుతున్నాం అంటే ఈ చెట్టు పేరు అధికారు చేసే చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది డెఫినెట్ గా చంద్రబాబు గారు వెంటనే దీనిపైన ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి వెంటనే సమస్య పరిస్థితి కోరుతున్నాం లేని పక్షంలో మాత్రం ఇది ప్రజా ఆగ్రహంతో ఒక మంచి ప్రజా ఉద్యమం కాబోతుంది దయచేసి అంతవరకు కాకుండా ప్రజలకు మీ పైన విశ్వాసం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా ఇంటి పెద్ద కొడుకు ఆదిస్తారు కాబట్టి మీరు త్వరగా పరిశ్రమ కోరుతున్నాం